అండ్ అలాగే సంగీతం అండి, అంటే ఎంత అద్భుతంగా ఉందంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ట్రైలర్లో మేము జస్ట్ కొంచెం చూసినట్టే, కానీ అప్పుడే గూస్ బంప్స్ వస్తున్నాయంటే అంత అద్భుతంగా ఇచ్చారు.
అమ్మో ఇక
సో ఆయన గురించి చెప్పండి బాలబాబు గారు, ఎలా ఉండబోతుంది?
నాకు చాలా టచ్ చాలా తక్కువ అండి.
అవును
ఒకసారి కలిసాను నేను. కలిసినప్పుడు ఒకటి తెలిసింది ఆ ఫ్యామిలీ వాళ్ళది.
అవును
ఇప్పుడు ఎలాగో అన్ని కలిసి సినిమాలో ఆయన బైజు బావరా తీశారు వాళ్ళ తాతగారు, దాని తర్వాత Sri Rama Rajya తీశారు ఆయన.
అవును అవును Vijay Bhatt.
చూడండి, ఆయన తాత తీసిన శ్రీరామరాజ్య, నేను తెలుగులో శ్రీరామరాజ్యం చేయడం ఇవన్నీ.
ఓకే ఓకే
So but
Chirantan, first I have to give 100%, I have to say thanks to Balakrishna గారండి.
but
మామూలుగా ఎలా ఉంటుందంటే, ఒక నమ్మితే ఎలా ఉంటుంది అనేది, మీరు ఎక్కిమీడ అనే పాట ఉందండి, మీరు నమ్మాలి. రేపు షూటింగ్, ఈరోజు నైట్ నేను పంపించాను సార్కి. సార్ భయపడుతూ ఉన్నాం అన్నమాట. ఫస్ట్ టైం సాంగ్ చేస్తున్నప్పుడు హీరోకి జనరల్గా ఎలా ఉంటుంది, ఒక నెల ముందు పంపించాలి, అక్కడ ఇన్స్ట్రుమెంట్ బాగాలేదు, అక్కడ అది వాయిస్ బాగాలేదు, ఇక్కడ ఇది మార్చు, ఇక్కడ అది మార్చు.
పైగా డిఫరెంట్ పిక్చర్ కదండి టోటల్గా.
అవును, ఇది కంప్లీట్గా డిఫరెంట్.
అది ఆయన పంపించినప్పుడు అంటే how much confidence has in me as a director, ఆయన అంటే ఎంత ఫ్రీడమ్ అనేది.
దీనికి ఆర్ఆర్ చాలా ఇంపార్టెంట్, ప్రాణం.
ఎక్కువ ఫస్ట్ వచ్చినప్పుడు ఆ పాట ఆయన సెట్కి వచ్చినప్పుడు వినలేదు కూడా, మొత్తం రెడీ అయ్యారు, మొత్తం ఉన్నారు. అక్కడ ఒక చాలా ఎద్దుల బండిలో వెళ్తూ ఉంటుంది, రాజు మారువేషం వేసుకుని వెళ్తూ ఉంటాడు. కూర్చుని అక్కడ ఉంటే ఈయన వచ్చారు, కూర్చున్నారు, మేకప్ వేసుకుని వచ్చారు. మరి చిన్నపిల్లవాడు అయిపోతారు, మరి ఫస్ట్ సినిమా చేస్తున్నట్టు ఉంటుందండి ఆయనతో వర్క్ చేస్తున్నప్పుడు. ఇలా వచ్చి మా పని మేము బృందం వేషం మేము పెట్టుకుని ఒక కెమెరా పెట్టుకున్నాం, ఆ బ్యాక్గ్రౌండ్ అంతా సెట్ చేసుకుంటున్నాం. ఆ బాలయ్య గారు వచ్చారు, we can't make him wait long, base energy everything you have to capture it on screen. Sir ఒక్కసారి మనం విందాం సాంగ్ అని చెప్పి సాంగ్ వేస్తా ఉన్నాం, పరిగెత్తుకుంటూ ఆయన అసిస్టెంట్ వచ్చారు. సార్ సాంగ్ కట్ చేయొద్దన్నారు, సార్ వింటారంట అని
కంటిన్యూ చేయమన్నా అంటే ఆ షార్ట్ ఎడిపోయితో అది ప్లే
ఓ
నగరాలు ప్లే చేస్తున్నారు.
అంతే కదా.
ప్లే చేసి కట్ చేస్తారు కదా కదా, కంటిన్యూ చేసేమన్నా సాంగ్.
అంటే వెళ్ళి నేను మొత్తం పాట అయిపోయిన తర్వాత నేను కొంచెం కంగారు పడ్డాను. అమ్మాయి it's great, that big star, super star. ఆయన వెళ్ళి సెట్లోకి వచ్చి పాట అంటాం ఏంటండి బేసికల్గా వెళ్ళాను.
అదే కదా.
ఎందుకంటే నా తప్పు, నేను చాలా లేట్గా రాత్రి పంపించాను. సార్ క్షమించాలి, నేను చాలా లేట్గా వచ్చింది ఇది final version, I want Udit Narayan and Shreya వాళ్ళ వర్షన్ ఏదంటే సూపర్ ఉంది క్రిష్ సాంగ్, చాలా బాగుంది, ఎంత పదాలు కానీ అది కానీ ఎవరు శాస్త్రి గారేనా, the kind of confidence, the kind ఆ విన్ను తట్టని చూడండి, అదే అనొచ్చు, 2-3 రోజులు ముందు పంపించవచ్చు కదా అనొచ్చండి. దాన్ని వచ్చి నా లిరిక్ పేపర్ పంపించు అని then lyric paper మొత్తం చూసుకొని ఎక్కిమీడా ఏం వాడారు, ఎక్కిమీడా అంటే పాత రోజుల్లో అండి మహారాజా రాజా అని అర్థం అన్నమాట.
రాజా మహారాజా నెక్కి.
ఓకే.
ఎకిమీడా ఎకిమీడా నా జత విడనని వరు విడవా, తగుదోడా నా తడ కొంగున ముడిపడవా.
సుకుమారి నీ సొగసు సిరులు నన్ను నిలువెల్లా పెనవేసుకుని మహారాజు నన్ను మరిపించే నీ మహత్తులో పడి బందీ నయ్యానే ఎటవుతానే.